అందరూ శ్రద్ధగా వింటున్నారా? మీ ఉనికి అధినాథుడు.
Yes madam.
ఎస్, మనం ఉన్నాము అని తెలియచేసేదేంటి? మన ఉనికి. అదే కదా ప్రేయర్లో కూడా మనం చెప్పుకున్నాం. నా ప్రియాతి ప్రియమైన దైవమా, నా అనంత శాశ్వత జీవిత సత్యమా, నా ఉనికి సర్వస్వంలోనూ నీవే ఉన్నావు అని చెప్తాం. అలాగా ఉనికి అధినాథుడైన అంతరాత్మలో నుంచి మనం మనం ఉన్నాము అనేదానికి అధిపతి ఎవరిక్కడ? మన అంతరాత్మ. అక్కడలో నుంచి మనకు ఒక ప్రజ్ఞా సర్వస్వాన్ని, అంటే ఎస్ I know అని తెలియబడేటువంటిది అనమాట. When you desire from the Lord God of my your being to possesses unlimited knowingness, ప్రజ్ఞా సర్వస్వాన్ని కూడా స్వీకరించాలి అని మీరు సంకల్పిస్తే, అంటే మీరు కనుక కోరుకుంటే, నాకు నా అంతరాత్మలో నుంచి నాకు తెలియాలి అని మీరు కనుక కోరుకుంటే, మీ తీర్పులతో ఏమాత్రం పరివర్తించకుండా ఉన్న అన్ని ఆలోచనలను మీ మస్తిష్క చైతన్యంలోకి, మీ శరీరాంతర సర్వస్వంలోనికి సంపూర్ణంగా అనుభవించబడే నిమిత్తం, అంటే సంపూర్ణంగా అది యాక్సెప్టెన్సీలోకి వచ్చేదాని కొరకు చూడండి, knowingness, you must allow all thoughts to enter your brain consciousness unaltered by judgments so that they can be fully experienced. అంటే మీరు ఏమాత్రం తీర్పులు అంటే జడ్జిమెంటు స్టేట్మెంట్లు ఇవ్వకుండా, ఇది ఎట్ట వద్ది, అది ఎట్లా అవుతుంది, ఇది ఇది నిజమేనా అది నిజమేనా డౌట్ అనమాట. వాడంతే వీడింతే, అందువల్లే వాడికి అలా జరుగుతూ ఉంటుంది, నాకు నేను ఇంతే, నాకు ఎందుకు ఇలా జరుగుతుంటుంది, ఇటువంటి జడ్జిమెంట్లు స్టేట్మెంట్లు ఏమి ఇవ్వకుండగా నీవు నీ అంతరాత్మ నుంచి yes I am wonderful, yes I am joy, yes I know I am joy, నేను చిదానంద స్వరూపం, నేను నా ఆనందానికి అడ్డొచ్చే ఏ అంశము నా దరి చేరడానికి నేను అనుమతించను అని, అంటే మన చుట్టూ జరుగుతున్న దాన్ని యాక్సెప్ట్ చేయకుండా, తీర్పులు తీయకుండా, జడ్జిమెంట్ ఆ సిచ్యుయేషన్స్కి జడ్జిమెంట్స్ స్టేట్మెంట్లు జోలికి వెళ్లకుండా చూడండి, మీ తీర్పులతో ఏమాత్రం పరివర్తించకుండా ఉండి ఉన్న అన్ని ఆలోచనలను నీ మస్తిష్క చైతన్యంలోనికి, నీ బ్రెయిన్లో, బ్రెయిన్ కాన్షియస్కి నువ్వు కనుక పంపించగలిగితే శరీర అంతర సర్వస్వంలోకి సంపూర్ణంగా అనుభవించబడే నిమిత్తం మనం ఏం చేసాం పొద్దున day creation? Yes, I am wonderful. నా ఆనందానికి అడ్డొచ్చే ఏ అంశాన్ని నేను అనుమతించను అని చెప్పుకున్నాం కదా. ఆ విధంగా నా నా దివ్యత్వంతో నా దివ్యత్వంతో నేను నింపబడే ఉన్నాను అని మన దివ్యత్వం వైపే మనం ప్రయాణిస్తే అందు నిమిత్తం మన శరీర సర్వస్వంలోనికి సంపూర్ణంగా ఆ యొక్క ఆలోచనలని మనం మన చైతన్య స్రవంతి నుంచి, అంటే మన బ్యాండ్స్ నుంచి మన లోపలికి లోపలికి మనము అనుమతిస్తే అది అనుభూతించబడే దాని కొరకు మనం అలా చేస్తాం. అనుభూతి చెందిందా మీ అనుమ కాబట్టి అలాంటి మహోన్నతమైన ఆలోచనలని మీరు అనుమతించి తీరాలి మీ లోపలికి అంటున్నారు. మీ సంకల్పానికి ఒక యోగ్యతను ఆపాదిస్తున్నది ఎవరు? మీ పరివర్తిత అహం అనుమతితో ఉత్తేజితమైన పిట్యూటరీ గ్రంథి స్రావంతో ప్రేరేపించబడిన నీ మస్తిష్కపు మరో భాగం ఆ అపరిమిత ప్రజ్ఞను, ఆ అపరిమిత ఆలోచనను స్వీకరించి నిలుపుకుంటుంది. చూడండి, చూ మేనిఫెస్టేషన్కి ఎంత అద్భుతంగా ఉంది. మేనిఫెస్టేషన్కి ఎంత సింపుల్ లాజిక్ చెప్పారు. ఎవరికి అర్థమైంది? తిరిగి చెప్పాలి. బాలవీర్య మాస్టర్ మీరు చెప్పండి తిరిగి ఇప్పుడు చెప్పింది మీ మీ మాటల్లో. సరే, ఎవరైనా చెప్పండి. శేషు మేడం గారు వచ్చి ఉంటే మాత్రం వద్దన్న ఆమె చెప్పేవారు. ఎవరైనా చెప్పండి. మీరు తిరిగి చెప్తేనే అది మీ సొంతం అవుతుంది. నాకు తెలియదు ఇంకా మీ మేనిఫెస్టేషన్స్, my manifestations quickly అన్నవి తిరిగి జర క్విక్ క్విక్గా జరగాలంటే తిరిగి చెప్తేనే జరుగుతాయి. ఇంకా మళ్ళీ నన్ను అంటే నాకు తెలీదు. ఎస్, నీ సంకల్పానికి ఒక యోగ్యతను ఆపాదిస్తున్న మీ పరివర్తిత అహంకారం ఆల్రెడీ అనుమతితో అది దానికి అనుమతించేసింది, అది ఒప్పుకునేసింది అనమాట. అది నీకు ఇంతుందా అంటుందంటే లేదు, నేను అద్భుతం అని దానికి పదే పదే చెప్పడం వల్ల అది కూడా ఊరుకునేసింది. ఇంకా ఎస్ పోనీలే అని, అవును అని, అంటే అది సాటిస్ఫై అవ్వాలి. ఆ ఎలో బ్రెయిన్ అక్కడ పరివర్తిత అహం ఉంటుంది, అది అనుమతిస్తే అప్పుడు ఉత్తేజమ ఉత్తేజితమవుతుంది నీ పిట్యూటరీ గ్లాండ్. అది స్రవించే ఆ స్రావాలతో ప్రేరేపించబడుతుంది. మస్తిష్ మస్తిష్కంలో ఉన్న మరో భాగాలన్నీ ప్రేరేపించబడి, అంటే మహోన్నతమైన ఉన్నతమైన ఆలోచనలు మనం చేసినప్పుడు అలా ప్రేరేపించబడి దాన్ని స్వీకరించి అది నిలుపుకుంటుంది.
ఒక ఆలోచనని అన మనం ఒక అనంత జరి నుంచి అనంతమైన ఆలోచనని ఆ సర్వస్వాన్ని స్వీకరించి సంకల్పించాలి. మన సర్వస్వంలోనికి సంపూర్ణంగా అనుమతించాలి, స్వీకరించాలి, అనుమతించాలి, కొనసాగనివ్వాలి. ఇదన్నమాట మేనిఫెస్ట్ అయ్యే తీరు. Thank you. శూన్యంలో నుంచి ఊడిపడినట్టు మీలో స్ఫురించే ఓ వాంఛిత సృజనాత్మక ఆలోచన స్ఫూర్తిని మీరు ఎలా స్వీకరించగలుగుతున్నారు? మీ ప్రజ్ఞలోనికి దాన్ని కేవలం అనుమతించడంతో మాత్రమే. మహాశూన్యం నుంచి ఊడిపడ్డట్టు నీలో నీకు స్ఫురిస్తూ ఉంటుంది, లోపల అనిపిస్తూ ఉంటుంది ఆ కోరిక. వాంఛితం అంటే కోరిక. ఆ కోరిక కూడా ఎలా ఉంది? సృజనాత్మక ఆలోచన స్ఫూర్తిని ఎలా స్వీకరిస్తావు నువ్వు అంటే మీ ప్రజ్ఞలోకి దాన్ని అలో చేయడం కోసమే. మనం అలో చేస్తున్నాం కదా, I I have always been fabulous wealth, I have always been radiant health. ఇలా అలా ఒక ఆలోచన ఇచ్చి దాన్ని మన లోపలికి అనుమతిస్తున్నాం కదా, అది నేనే అని. అలా అనుమతిస్తే చాలు, అది జరిగిపోద్ది. మీరు చేసేది అంత మాత్రమే. ఆ స్ఫూర్తి అప్పటికే మీ అనుమతి కోసం నిరీక్షిస్తూ మీ గ్రాహకం దాన్ని స్వీకరించడం కోసం సంసిద్ధంగా అక్కడే ఉంటుంది. మీ రిసీవర్ అలా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ, when what has enabled you to receive a thought, a creativity out of the blue when you wanted it? You merely allowed its entrance into your knowingness. That is all you did. It has there all along, waiting for you to ask for it and allow it to enter your receiver. That is all it takes. ఇంకంతే, నువ్వు మనం అక్క అనుమతిస్తే చాలు, మీ రిసీవర్ రెడీగా ఉంటుంది దాన్ని తీసుకోవడం కోసం. సంకల్ప మాత్రంతో, అంటే నువ్వు కోరుకుంటే చాలు, మీరు దాన్ని గ్రహిస్తూ ఉన్నారు. తీర్పులతో నిర్ణయాలతో సాగే పరివర్తిత ఆలోచన సంవిధానంతో చిక్ సంవిధానంలో చిక్కకుండా ఎంతెంతగా మీ ఆలోచన సాగుతుందో అంతంత సులభంగా మీ మహాప్రజ్ఞ మీ మస్తిష్క గ్రాహకంలోకి ప్రవేశించగలుగుతూ ఉంటుంది. నువ్వు మళ్ళీ ఇక్కడ లాజికల్ మైండ్తో లాజికల్గా అనుకున్నాం అనుకో, ఇది ఎలాగా అది ఇలాగా అలా అన్ని, అప్పుడు మళ్ళీ అది అలాగే ఉంటుంది చూడండి. Waiting for you to ask for it and allow it to enter your receiver. That is all it takes. And the less your thought process Processes are caught catch up in judgments and altered thinking, the easier it is for the thoughts of super consciousness to enter your brain receiving unit. మీ బ్రెయిన్లో ఉన్న రిసీవింగ్ యూనిట్ మీరు ఇచ్చేటువంటి ఆ మహోన్నతమైన ఆలోచనల్ని స్వీకరించి నిలుపుకుని కొనసాగనిస్తుంది. అలా కొనసాగనిస్తూ మన లో లోపలికి అనుమతించడం వల్ల మన సూపర్ కాన్షియస్నెస్ దాన్ని రిసీవ్ చేసుకు మన బ్రెయిన్ ద్వారా దాన్ని మన సూపర్ కాన్షియస్నెస్ రిసీవ్ చేసుకుని మనకి మేనిఫెస్టేషన్స్ జరిగేలాగా చేస్తుంది. చాలు, రెండు మూడు పారాగ్రాఫ్లు స్టడీ చేశాను. దీని నుంచి మీకు ఏం అర్థమైందో మీరు కానీ చెప్పారంటే మనం కాంటంప్లేషన్కి వెళ్ళిపోతాం. Thank you. ఎవరు ఇప్పుడు పదకొండో మనిషి వచ్చారు? అయిపోయింది క్లాసు. ఎవరు ఇప్పుడు వచ్చింది? రమేషా? Right.
Good evening madam.
Good evening అండి. Thank you స్పందించినందుకు.
Thank you madam. First మనం దైవాలమని మనకు మనం ఫస్ట్ నమ్మాలి.
ఎస్.
ఫస్ట్ మనం దైవాలమని నమ్మిన తర్వాతే మనం అనుకున్న సంకల్పాలు మనకు నెరవే నెరవేరుతాయి. ఎంతెంత మనం సంకల్పించుకొని ఎంతెంత ఆలో మన ఆలోచనని మన ఆలోచన ఎంతెంత అది చెప్పడానికి వస్తలేదు మేడం, కానీ అర్థమైంది.
అపరిమిత ఆలోచనని నేను ఎంతెంతగా
అపరిమిత
మన ఆలోచనలు.
స్వీకరిస్తాను, అనుమతిస్తాను నా లోపలికి. ఆ లావణ్య గారు welcome.
అద్భుతమైన ఆలోచనలు మనం ఏదైతే ఎక్కువగా ఆ సాధారణంగా కాకుండా అసాధారణమైనవి ఆలోచనలు మనం ఎంతెంత అంటూ ఉంటామో అప్పుడు మన ఎల్లో బ్రెయిన్ యాక్సెప్ట్ చేసి పిట్యూటరీ గ్రంథి ఓపెన్ అయ్యి మన సంకల్పాలు సంభవాలుగా మారుతాయి.
మరేలాగా ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎస్, మనం ఇచ్చిన మహోన్నతమైన ఆలోచనలు మనము మన చైతన్య స్రవంతిలోనికి అనుమతిస్తూ ఉండాలి. ఎస్ I know అంటూ ఉండాలి. Yes I accept my I accept change.
కాకపోతే మనం
చెప్పండి ఇది.
I accept change my brain and D N A, my reality
and my future now, so be it. అంతే, అలాగుండాలి. Thank you, thank you Jyothi garu, welcome.
కాకపోతే అది చేయడానికి మనం డైలీ ప్రాక్టీస్ చేస్తుంటే మన మధ్యలో కోడి బ్రెయిన్ ఉంటుంది కదా, అది అప్పుడప్పుడు వచ్చి ఇది అది అక్కడక్కడ తీసుకెళ్లేసరికి మనం ఎక్కడో వెళ్ళిపోతున్నాం. అది కాదు అని మనము ప్రాక్టీస్ చేస్తూ ఉంటే అది కోడి బ్రెయిన్ అనేది వెళ్ళిపోయి మనము అమరత్వం అనే దానికి అసాధారణమైన ఆలోచనలు ఎప్పటికీ ఇంకా అవే వస్తాయి.
అమరత్వం.
ఆలోచనలు రానే రావు.
ఐశ్వర్యం, ఆనందం అన్ని చెప్పండి. అమరత్వం, ఐశ్వర్యం, ఆనందం, స్వేచ్ఛ, సంపూర్ణ స్వేచ్ఛ, అద్భుతంగా మనం
స్వేచ్ఛ, సంపద, సమృద్ధి, ఆరోగ్యం,
అన్ని అంతే మేడం. కంగ్రాట్స్.
అష్టైశ్వర్యాలు వస్తాయి.
అంతే, అన్నీ వచ్చేస్తాయి. సో బీట్ మీరు నమ్మేశారు, దాన్ని నమ్మారు కదా, స్వీకరించారు కదా, నిలిపి ఉంచుకున్నారు కదా,
Yes ma'am. Yes. Yes ma'am.
నిలిపి ఉంచుకున్నారు, కొనసాగనిస్తున్నారు. Yes, so be I accept change my brain, D N A, my reality and my future now. ఇదే మన మంత్రం, తంత్రం. సో బీ మేడం చెప్పండి జ్యోతి గారు నెక్స్ట్.
ఏదన్నా ఫస్ట్ ఒకటి కావాలని కూడా ఆలోచిస్తే చాలు. దాని పని అది చేసుకుంటూ పోతుంది.
ఎస్, ఒకటి కావాలి కాదు, దాన్ని నేను కలిగే ఉన్నాను. I have always been. కావాలి అనుకుంటే అది వస్తూనే ఉంటుంది, ప్రయాణిస్తూనే ఉంటుంది. Yes, my future future now, now మూమెంట్లో దాన్ని నేను నా దగ్గర ఉంది అసలు ఆల్రెడీ. ఒక్కసారి ఆలోచన చేశామా అంటే అది మన చైతన్య స్రవంతిలో దాని ఉనికిని అది ఏర్పరచుకుంది కదా. మనం ఒక్కసారి ఎస్ I have always, నేను అఖండమైన సిరి సంపదలు కలిగి ఉన్న నా అంతరంలో నేను నా ఉనికి అధినాథుల నుంచి దాన్ని నేను దర్శించాలి, అలా డిక్లేర్ చేయాలి. అప్పుడు నా అంతరంలో ఆ సిరి సంపదలు అది ఏ రూపంలో ఉన్న ఇమేజెస్ విజన్ చేయాలి. ఇమేజెస్ డబ్బు మరి ఎలా చూస్తారు? వర్డ్స్ రూపంలో చూస్తారా, ఇమేజెస్ రూపంలో చూస్తారా? అది బ్రెయిన్ లాంగ్వేజ్ ఎక్కువగా ఇమేజెస్ ఉంటుంది. అది మాస్టర్స్ అలా అద్భుతంగా స్వీకరిస్తున్నారు. మరొకసారి దాన్ని రిపీట్ చేయండి మేడం క్లారిటీ కోసం. జ్యోతి గారు, మీకు అడ్డం వచ్చాను, ప్లీజ్ మేడం. Welcome.
మనం ఏదైతే అను- అనుకున్నామో అది ఆలోచించామో అది ఆల్రెడీ కలిగి ఉంది అని భావించి ఉండాలి.
అంతే, భావించి రిసీవ్ చేసుకుని, ఆలోచనని రిసీవ్ చేసుకున్నాం, నిలిపి ఉంచాం, హోల్డ్ it, నిలిపి ఉంచాం, కొనసాగనిచ్చాం, బ్లో it, ఇదన్నమాట. ఇది అది ఒక ఆలోచన గురించి ఒక క్లారిటీ వచ్చింది కదా కదండి. ఒక క్లారిటీ ఆలోచన చేసాం, దాన్ని మస్తిష్కంలో అలా నిలిపి ఉంచాం. ఎస్, నేను అదే అయి ఉన్నాను, కొనసాగనిస్తున్నాం.
Thank you. ఇంకెవరు? బాలవీరే మాస్టర్, సుజాతమ్మ గారు, రమేష్ గారు, శేష మేడం, మిమ్మల్ని ఇందాకే తలుచుకున్నాను, క్లాస్ అంతా అయిపోయాక వచ్చారు. ఎవరన్నా వీళ్ళు రెస్పాండ్ అయితేనా, మీ పేరు తలుచుకొని చెప్తే అప్పుడు ఫైరింగ్ వచ్చింది వాళ్ళకి.
నిజమండి. Thank you. Thank you so much madam.
Vasundharamma, బిందమ్మ.
నేను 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 నాకు అర్థమైనది చెప్తాను. ఈ ప్రీవియస్ క్లాసు ఏం చెప్పారు అనేది నాకు తెలీదు గానీ, నేను ఆహ్, అంటే ఏ నేను నా ఎక్స్‌పీరియన్స్ చెప్తాను మేడం.
ఉమ్.
ఎప్పుడొచ్చినా ఎక్స్‌పీరియన్సే చెప్తున్నాను నేను. హ్మ్.
మీరు ఫ్యూ వీడియో ఆన్ చేసుకొని చెప్పండి, యంగ్ గర్ల్ మీరు.
అంటే
ఆ, మనం మేమంతా వృద్ధులం కొద్దిగా.
హ్మ్.
వీడియో ఆన్ చేసుకోండి, వీలుందా?
ఏం కాదు. ఏం కాదు. ఏం కాదు. ఏం కాదు మేడం.
చెప్పండి చెప్పండి, ఇన్స్పిరేషన్.
కాదు మేడం. ఏదైనా ఒక ఆలోచనని నేను స్వీకరించాననుకోండి, దాని పట్ల ఎలాగ మీరిప్పుడు చెప్పారు చూసారా? హోల్డ్ it అనేది, దాని పట్ల ఇంకా రకరకాల ఆలోచనలు రావటం పక్క నుండి నువ్వు ఇది కాదు, అది కాదు, అది కాదు, ఇది కాదు అని డిస్టర్బ్ చేస్తూనే ఉంటాయి మేడం. కానీ బట్ ఆహ్, దాన్ని గట్టిగా పట్టుకొని నేను యాక్సెప్టెన్స్ ఇచ్చి, నా లోపలికి నేను ప్రయాణం చేసే కొలది కూడా అసలు ఎక్సలెంట్ రిజల్ట్ అనేది అంతే ఎటువంటి సిట్యుయేషన్స్ వచ్చినప్పటికీ కూడా ఈ రామ్తా డిక్లరేషన్స్ నాకు చాలా చాలా ఉపయోగపడ్డాయని చెప్పడానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాననమాట. ఎందుకంటే నేను తీసుకున్న డిక్లరేషన్స్‌లో మూడే మూడు తీసుకున్నాను. I am peace, I I love myself unconditionally. ఆహ్, ఇంకొకటి I am abundant. I have been always radiant health. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క దాని మీద వర్కౌట్ చేశానండి. ఆహ్, నైంటీ న నైంటీ పర్సెంట్ వరకు సక్సెస్ అయ్యానని చెప్పడానికి ఆహ్, ఈ క్లాస్‌కి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much for giving this opportunity for Ram. Thank you. Thank you very much.
Thank you, congrats. కానీ అది నైంటీ పర్సెంట్ కాదు, నేను నేను కలిగే ఉన్నాను, అది కూడా అది కూడా లేకే నైంటీ పర్సెంట్ అనేది కూడా కాదు. Yes, I have I reached అంతే. I have always been అన్నప్పుడు ఆఫ్టర్గా అది రెడీ అయిపోయింది మిమ్మల్ని చేరడానికి, అంతే.
ఇంకొకటి ఫోర్ పిల్లర్స్ ఒకటి ఫాలో అవుతున్నాను. మీ మాటకు అడ్డొస్తున్నానండి. ఫోర్ పిల్లర్స్ ఒకటిను, నేను వర్తి, I am worthy దాన్ని యాక్సెప్ట్ చేశాను ఫస్ట్.
ఉమ్.
నేను దానికి అర్హురాలిని. ఎంత సంపద ఉందో దాన్ని అన్నిటికీ అన్ని యాక్సెప్ట్ చేశాను.
ఉమ్.
I I accept myself అన్ని దాన్ని కూడా తీసుకున్నాను. ఆ తర్వాత ఆహ్, ల- ఇంకొకటి నాలుగు ఉన్నాయండి. అవి వాటిలో లాస్ట్ I'm understanding ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ హ్మ్, కొన్ని కొన్ని చెప్పినవి ఆ!
నన్ను నేను అర్థం చేసుకున్నాను.
ఇవన్నీ నేను తెలుసుకొని నేను ఆహ్, ఆహ్, నేను అంగీకరించాను. అది నాకు అర్హత కలిగింది. నన్ను అర్థం చేసుకున్నాను. లాస్ట్‌ది ఒకటుందండి. ఆహ్, యాక్సెప్ట్‌తోనే దాంట్లో ఏ తోటే స్టార్ట్ అవుతుందండి. మర్చిపోయాను sorry.
I accept change.
హ్మ్.
అబండెంటేనా?
ఆ నాలుగు మాత్రం వాల్యుబుల్ అనే రిసీవ్ చేసుకున్నానండి. వాటిని ఎప్పుడు ప్రతి సిచ్యుయేషన్ లోనూ కూడా అప్లై చేస్తున్నానండి. లేమితనము నాకేమీ లేదు అన్న భావనని తీసేసి ఆ, నేను I'm worthy, నేను ఈ సంపదకి అర్హురాలిని అని కాన్ఫిడెన్షియల్ గా నేను అనుకుంటున్నాను. తప్పకుండా నాకు రిసీవింగ్ చేసుకుంటున్నాను కూడా అని భావన చేస్తున్నా. ఎక్కువ భాగం నా భావనలోనే ఫీల్ చేస్తున్నానండి, అనుభూతి చెందుతున్నాను. అనుభూతి is myself. Thank you very much అండి.
హ్మ్. ఏమన్నా మీరు మీరు మీ బిజినెస్ లో సక్సెస్ అది సాధించారు కదా, కొద్దిగా సంపాదించుకున్నారు కదా?
Thank you so much. ఎస్ ఎస్ నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాను, అవగాహన చేసుకుంటూ దాన్ని అర్థం చేసుకుంటున్నాను.
అంతే. హ్మ్. హ్మ్. Release, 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 release అయినాయి కదా!
All
రిలీజ్ అయింది కదా! అయిందా? అయింది.
yes hundred అన్ని రిలీజ్ అయినాయి. Thank you.
So be it. Thank you madam. చూడండి masters, madam sixty sixty five మీ age? Sixty five years, sixty అండి?
Sixty two, sixty three అండి.
సిక్స్టీ
సిక్స్టీన్ వేసుకోండి, వన్ సిక్స్ అండి.
<chuckles> మీరు రైట్ సిక్స్టీ వన్ తిరగదిప్పించారా మీ ఏజ్ని? చూడండి మాస్టర్స్, మేడం ఏజ్లో మే మే- మేమిద్దరం చిన్నవాళ్ళమే.
I reverse my age అండి.
మే- మేడము ఆ, మేడము తర్వాత నేను, మేమిద్దరం చాలా చిన్నవాళ్ళం ఇక్కడ. సో ఏంటి భావనాపరంగా we are మేము చూడండి మా ఇద్దరి మొక్కలు చూడండి ఎంత జాయిగా ఉన్నామో. పరిస్థితులు ఎట్టన్నా ఉండనియండి, మేము అనుకున్నట్టే మా మా జీవితం జరగాలి, నేను నిర్ణయించినట్టే మన మన లైఫ్ మన డే జరగాలి. ఎంతమందికి ఇన్స్పిరేషన్ వచ్చింది మా ఇద్దరిని చూసి? ఇదండి లైఫ్ అంటే. లైఫ్ is celebration అంతే కదా శేషు గారు? లైఫ్ is celebration అంతే. కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు, మేమైతే ఎవర్ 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 యంగ్ అంటే I we reverse age. నేనైతే I reverse my age. I'm thirty years younger, I'm twenty five years younger, అలా ఉంటా. ఏదైనా సంభవం మేడం ఇక్కడ ఈ యొక్క ఉమ్, రామ్తా విజ్ఞానంలో. అదే చ- అదే మాట declaration. Thank you madam, thank you. ఇప్పుడు ఇక్కడ మా ఇద్దరు చూసి ఎంతమంది స్ఫూర్తి పొందారు? మాట్లాడండి మేడం.
మేడం మేడం ఫస్ట్ కనపడక ముందుకు మేడం వాయిస్ విని అంత ఏజీ కాదు, యంగే కావచ్చు అనుకున్నా మేడం నేనైతే ఫస్ట్ లా. కానీ మేడం
అందుకే ఆవిడ ఆవిడ గారిని తీసుకోమన్నాను ఇప్పుడు.
కరెక్ట్.
నేనే చూస్తే మేడం దాంట్లో అనిపించలేదు మేడం.
Correct madam.
ఆ, అందుకనే అట్లన్నా మీలో కొంచెమన్నా అసలు వాయిస్
చాలా యంగ్.
Thank you so much.
తెరవట్లేదు మీరు అసలు.
Thank you for thank you all.
ఆ, అంతే మేడం. ఇప్పుడు కూడా స్పోకెన్ ఇంగ్లీష్ జాయిన్ అయ్యారు, క్యాన్వా నేర్చుకుంటారు, అన్ని చేస్తారు. నేనే అనుకుంటే నాకంటే చిలిపి madam. Okay, yes madam.
German German కూడా నేర్చుకుంటున్నా. German language madam, German.
Congratulation. Sixty two years లో మేడం గారు మళ్ళీ తను ఫీజులన్నీ కూడా క్రియేట్ చేసుకుంటున్నారు.
Nearly hand over.
ఆ ఫీజెస్ అన్ని కూడా పెయిడే.
ఫీ ఫీజెస్ అన్ని create
Drawing drawing also madam. Drawing కూడా. డ్రాయింగ్ ఇష్టం చాలా.
అది మాస్టర్ రామ్తా మాస్టర్ అదే చెప్తారు, ఫోల్డర్స్ ఓపెన్ అవుతాయి, మనం ఓపెన్ చేసుకుంటూ ఓపెన్ అవుతాయి. లేదంటే నీ బ్రెయిన్ ఎందుకు ఇంత ఉంది, ఇంత ఇంత అయిపోయింది అని చెప్తున్నారు రామ్తా గారు అవేకనింగ్ ఎక్స్ట్రాడినరీలో. వైట్ బుక్లో ఒక పేజీకే స్పందించట్లా, అందుకని లేకపోతే ఇంకా ఇంకా ఎంతో ఇస్తా. మీరు రిసీవ్ చేసుకునే కొద్దీ ఇక్కడి నుంచి వస్తూ ఉంటుంది మిగతా books. Okay masters, thank you madam, thank you. మిగతా వాళ్ళు మేడం ఈరోజు జరిగిన సెషన్ తిరిగి రిపీట్ చేస్తేనే అది మీ సొంతం అవుతుంది. ఓకే, హాయిగా లీవ్ అయిపోదాం, కాంటంప్లేషన్ అయిపోయి. Thank you masters. అందరూ కూడా లెఫ్ట్ హ్యాండ్ ఫోర్త్ సీల్. ఎవరైనా మాట్లాడతారా? రమేష్ గారు మాట్లాడతారా? మీ ప్రజ్ఞగా మారిపోవాలి. బుక్ చదివి గ్రూప్లో ఫైర్ ఇవ్వండి, గ్రూప్లో అందరూ రండి, గ్రూప్లో పెట్టండి మీకేమర్థమైందో. ఈ క్లాస్ వినండి, మళ్ళీ ఈరోజు ఇచ్చేసాను యూట్యూబ్కి. ఓకే మాస్టర్స్, మీరు అర్థం చేసుకున్న దాన్ని తిరిగి చక్కగా గ్రూప్లో ప్రజెంటేషన్ చేయండి. వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ, వీడియో చేస్తే ఇంకా మంచిది, వీడియో మెసేజ్ అయినా చక్కగా పెట్టండి.
మేడం పేజీ నంబర్ చెప్పరా నాకు కొంచెం?
ఈరోజు నాలుగు వందల నలభై ఒకటి అండి.
ఓకే. ఓకే. తప్పకుండా.
Thank you masters. అందరూ కూడా fourth seal, left hand, two fingers, ఫ్రంటల్లో I'm point zero point zero state నుంచి మెల్లగా దిగి వస్తున్నాం. అనుభవాల కోసం దిగి వచ్చాం భూతలం మీదకి. ఇక్కడ ఇప్పుడు ఉన్న స్థి అనుభవాలన్నీ అనుభవిస్తూ ఉన్నాం. మళ్ళీ నా స్వస్థలానికి నేను అధిరోహించాను, దిగొచ్చాను, అనుభవాలు తీసుకున్నాను, మళ్ళీ నా స్వస్థలానికి వెళ్ళాను. ఇక్కడ నేను నిర్ధారిస్తున్నాను నేను ఎవరు అనేది. Yes, I am I am point zero. I am divine consciousness realize. I am filled with vital energy. I am the mind of God. I am the power of God. I am God. Yes, I know I am unlimited. Yes, I know I am unconditional love. I am Shiva the destroyer. నా దివ్యత్వానికి అడ్డొస్తున్న అన్ని అంశాలను ఇప్పుడే ఇక్కడే నేను డిస్ట్రాయ్ చేస్తున్నా. Yes, I am Shiva the creator. I have always been radiantly healthy. I have always been fabulous wealth and joy. I have always been abundant. I am sovereign. All my debts are paid. I am sovereign in all levels.
I am abundant. My fabulous wealth came. I am greater than my body. I am greater than my genetic programming. I reverse my age. I seize my age. I reverse my age. I am lifted. My pantry is full. My cup runs over. I am peace. I surrender unto my soul's journey and destiny. So be it. Tadastu, tadastu, tadastu. Thank you, masters. Keep focus.